ఎవరు వేసారు గుడ్డు ముగ్గు?
నేనే.
నేను వేసిన.
నువ్వు కలర్లు నింపినావు, నేను ముగ్గేసిన.
కాదు, ముగ్గు వేసిన నేను ఇప్పటిదాకా. ఈ ముగ్గు నేనే చూపెట్టినాను.
మీరు ఫస్ట్ నుంచి చూస్తే చచ్చిపోతుండే, కానీ ఫస్ట్ నుంచి వీడియో తీయలేరు.
ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా ఆడుకుంటున్నా.
ఏమాట?
ఇళ్ళల్లి నింపనా?
ముగ్గులాట.
ఇగో గీడ.
ఇంట్లో ఏం కలిపిర్రు?
చూడండి గైస్ ఎట్లా వేసారు ముగ్గు.
పిండి కలిపినా.
ఇంకా అయిపోలేదు, రంగులు వేస్తారు.
అక్కడి నుంచే వస్తుంది.
new year అంటే ఏంది?
కొత్త సంవత్సరం.
రాత్రి పన్నెండు గంటల దాకా మెలుకున్నావా?
మోకం మెలుకుంటా. ఎందుకు మెలుకుంటా? మోకం మెలుకుంటా. ఎందుకు మెలుకుంటా?
పందిలక వాళ్ళు
నాకేమవసరం మెలుకుండానికి?
ఇంతమంది వేస్తున్నాం కానీ ముగ్గు ఉడుస్తలేదు.
మళ్ళా అది ఉన్నదే గీత.
చేయితో నాన్నకి అట్లా, చేయితో నాన్నకి.
ఏముగా
మస్తు వచ్చింది.
అయితే
గాయ్స్, పొద్దుగాల లేచి బయటికి రాగానే ఒక అద్భుతం చూసిన. ఇది మామూలు అద్భుతం కాదు ఇది. సో మీరు కూడా ఇంకా చూస్తారా?
సో ఏంటంటే ఈరోజు ముగ్గులు వేస్తున్నాం మేము.
మా అత్తమ్మ ముగ్గులేసింది.
ఎందుకు వేస్తున్నావు?
ఎవరేసిర్రు? ఎవరేసిరా? అది ఎవరేసిర్రు?
ఇదంతా నేనే వేసిన.
చెయ్యో జీవితం. ఎందుకు బ్రో,
ఉన్నది ఒప్పుకోవాలి, ఇదంతా సర్దేసి.
ఎవరు వేసిరా ఇది?
ఎందుకు బ్రో ఇవన్నీ పంచాలు అవసరమా మనకు?
ఇగో పొద్దుగాల కూర్చొని
ఇవి ఆగ జర్రా రెండు రెండు గంటలు రెండు గంటలు అయితే ఇది మొత్తం పోతుంది రోడ్డు మీకెంచి.
ఏం పోదు, పోతుందంట ఇది. అరే నువ్వు వేయద్దు, ఆగు నేను వేస్తా. అరే నువ్వు వేయద్దు, ఆగు నేను వేస్తా. నువ్వు వేయద్దు, నువ్వు నువ్వు వీడియో మాట్లాడు, నువ్వు వీడియో మాట్లాడు.
ఎందుకు నేను మంచి చేస్తలే.
happy new year అందరికీ, మేమైతే ముగ్గేసినాము అని చెప్పి మాట్లాడు, నేను వేస్తా మొత్తం.
పో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy new year. New year స్పెషల్గా మా ఇంటి ముందుట మా బావ మా బిడ్డ కలిసి కష్టపడి మంచి ముగ్గేసిర్రు. నేను మాత్రం ఏం చేయలేను. ముగ్గు అయితే మస్తు మంచిగా వచ్చింది చూడండి.
ఇంకా సామాన్ తోమింది.
మంచిగా వచ్చింది, నిజంగానే మంచిగా వచ్చింది.
నిజంగానే మంచిగా వచ్చింది, మరి అబద్ధమే. కానీ వంటలలో ఈరోజు స్పెషల్ ఏంటంటే మా పెద్దల్లుడు చికెన్ బిర్యానీ వండుతా అన్నాడు. ఇంకా మస్తు టేస్ట్ అవుతుందంట. ఒకసారి ఆయన చేతి వంట తినాలనిపించింది, అందుకని ఈరోజు బిర్యానీ వండమని చెప్పినాము. ఇప్పుడైతే బగారా అన్నం వండుతుంది మా అత్తమ్మ. ఇంకా చికెన్ మటన్ కూడా వండుతుండొచ్చేమో తెలియదు. ఇంకా తర్వాత టెంపుల్కి పోదామంటారు అందరు కలిసి. టెంపుల్కి పోదాం, పోయినాక అక్కడ అంతా మీకు చూపిస్తాము.
New year celebration మాకైతే పొద్దున్న నుంచి ఎట్లా చేస్తామంటే ముగ్గులేసి మంచిగా అందులో రంగులు నింపి విషెస్ గురించి two thousand twenty four happy new year అని అయితే రాసినాము. అట్లనే ఈ సంవత్సరం అందరూ కూడా మీరు మంచిగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, అట్లనే మీరు కోరుకున్న కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఇన్స్టాగ్రామ్లో సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్నారు. అట్లనే సపోర్ట్ చేయండి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోస్ తీస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.